ఆ సమస్య ఎవరూ తీర్చలేరు. ఆ సమస్య తాను తీర్చుకోలేంది, ఆ సమస్య తన భర్త తీర్చలేంది, తన సమస్య తన ఇంటి వాళ్ళు తీర్చలేంది, ఆ సమస్య తన చుట్టూ ఉన్న వాళ్ళు తీర్చలేరు.
ఏం చేస్తున్నా
ఆ సమస్య అంటే గర్భఫలము లేదు, పిల్లలు లేరు. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? నేను కూడా ఒక సమస్య గుండా వెళుతున్నాను, ఆ సమస్య ఎవరు తీర్చలేని సమస్య, ఆ సమస్య తీర్చుకోవడం నాకు చేత కాదు,
రాయి బా, నేను దుడుపుతాడు.
చెప్పంత
ఆ సమస్య నా ఇంటి వాళ్ళు కూడా తీర్చలేరు, ఆ
చెప్పు
నువ్వే చెప్పు.
సమస్య నా చుట్టూ ఉన్న వాళ్ళు కూడా తీర్చలేరు,
ఏంటది?
సోఫా గురించి.
అదొద్దు, సెంటర్కి ఎందుకు కావాలి?
మనుషులు ఎవరూ కూడా ఆ సమస్యను తీర్చలేరు అనేటటువంటి
దేనికి
ఆయిల్ ప్యాకెట్ తీసుకురావాలి.
సమస్య గుండా నువ్వు వెళ్తున్నావా?
ఆయిలను
అయితే నీ జీవితంలో కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు తెలుసుకోవాలి.
ఓ అది ఆరిపోయిందా?
చమ్ము ఉంటుంది లైట్గా.
ప్రభు నాకు నేర్పించినటువంటి రెండు విషయాలు మీతో
ఇంకో కోటింగ్ వేయాలి సాయంత్రం వస్తా.
అవును పోయింది.
చెప్తాను.
చమ్ము ఉంటుంది, నువ్వు పట్టుకో మాకు.
మనమందరం కూడా సమస్యలు గుండా వెళతాం.
ఆ డోర్లు చేద్దాం, డోర్లు చెప్పి.
అలా సమస్యలు గుండా వెళుతున్నప్పుడు ఆ
అమ్మో వాటికి ఉంది, పోలేదు,
హాయ్ అండి.
సమస్యను మనం రెండుగా విభాగించాలి, రెండుగా డివైడ్ చేయాలి.
పోయింది.
ఒకటి, ఆ సమస్యను నేను తీర్చగలనా తీర్చలేనా, అది నువ్వు ముందుగా డిసైడ్ చేయాలి.
పోయిద్దిలే.
ఓ సమస్య వచ్చింది, ఆ సమస్య నువ్వు తీర్చగలవా తీర్చలేవా,
బ్యాక్గ్రౌండ్ అయితే నిన్న కలర్ వేసానండి, పర్పుల్, లైట్ పర్పుల్ కలర్
హాల్ మొత్తం
అది నువ్వు తీర్చలేవు అంటే అర్థం ఏమిటంటే అది నీ చేతుల్లో లేదు.
వేసి స్టెన్సిల్స్ వేసాను.
సమస్యను తీర్చుకోవడం నీ చేతుల్లో లేనప్పుడు నువ్వు
ఇదైతే మొన్న కొనుక్కొచ్చుకున్నాం
ఇదైతే మొన్న క్రిస్మస్
బాధపడడం వల్ల ఉపయోగం లేదు.
గురువారం.
సందర్భంగా కొత్తగా న్యూ ఇయర్ వస్తుంది కదా అని ఏదో ఒకటి తెచ్చుకున్నాము.
రెండు, నువ్వు కలిగి ఉన్న సమస్య నువ్వు తీర్చగలవు. కలిగి ఉన్న సమస్య నువ్వు తీర్చగలిగినప్పుడు బాధపడాల్సిన అవసరం లేనే లేదు.
ఇది కాస్ట్ అయితే చెప్పను, మీరు ఎంత అనుకుంటారో కామెంట్లో తెలియచేయండి.
అంటే మీకు ఏమైనా అర్థమైందా? ఏదైనా ఒక సమస్య గుండా వెళ్తున్నారంటే ఆ సమస్యను
ఇదండి సంగతి. ఇది సాయంత్రం వచ్చినాక, ఇంటికి వచ్చినాక రెండో కోటింగ్ వేయాలి. ఈ రూము హాల్ వరకు అయితే మొత్తం కంప్లీట్ చేశాను.
అయిపోయిందా?
తీర్చుకోవాలి. ఏ సమస్య అయితే నువ్వు కలిగి ఉన్నావో దాన్ని నువ్వు
అది రాస్తారు.
ఇంకా నెక్స్ట్ ఇంక ఈ రూము టార్గెట్.
తీర్చలేవు, అది నీ చేతుల్లో లేదు. అది నీ చేతుల్లో లేనప్పుడు బాధపడి లాభం చెప్పండి?
ఈ రూమ్ మొత్తం క్లీన్ చేసేయాలి, పెయింట్ వేసేసి వాల్ కేర్లు పెట్టి మొత్తం ఏం చేయాలి.
బాధపడడం వల్ల ఏం ప్రయోజనం చెప్పండి? అది నా చేతిలో లేదు.
ఇప్పుడు ఏంది, ఏం కర్రీ?
ఉదాహరణ,
బ్రింజాల్.
వంకాయ.
అబ్బాయే కావాలి, అబ్బాయే కావాలి, అబ్బాయే కావాలని చెప్పి
ఆయిల్ కావాలి నాకు, లేట్ అయిపోయింది.
మ్యూట్ చేయి. ఇప్పుడు లేదు ఆయిల్.
అత్తమామ అనొచ్చు, లేదా భర్త అనొచ్చు. కానీ అబ్బాయి పుడతాడా అమ్మాయి?
అదేంతో వంకాయ ఓన్ అయిపోయిందిగా.
అయిపోతుంది, బట్ తీసుకురా.
అమ్మో అమ్మో, క్వాంటిటీ తెలుసుకోరా, నీకు ఎక్కువ క్వాంటిటీ చెయ్యమ్మా.
ఇది హాఫ్ అయిపోతుంది ఇప్పుడు.
ఇప్పుడు
తినాలి కదా నువ్వు, బాక్స్ పెట్టుకెళ్తావు, తినాలి.
ఆయిల్ తెచ్చింది.
ముందు
చికెన్ తెచ్చినా కానీ సరిపోతుంది. మావి వాళ్ళు తినకూడదా చికెన్?
మమ్మీ తినకూడదు.
ఇప్పుడు తింటూ ఉడుకుడుకన్నా ఓ ముద్ద తింటారు.
ఎక్కువ ఉన్నట్టుంటే
ఉప్పు చూడు కట్టేస్తా. అదే ఇప్పుడు నువ్వు బాక్సులు వాటికి తీసుకెళ్ళావు అనుకో, మళ్ళీ నేను మధ్యాహ్నం తినాలా మళ్ళీ. ఉప్పు చూడు, ఉప్పు చూసేసి వేసుకో.
చేతిలో మామూలుగా అసలు ఏం తీ మాకు ఒట్టిది ఇచ్చేస్తే చేతి మీద పడిద్ది.
మరి ఇదిగో తీసుకో.
ఆ పాప లైట్ సరిపోయింది కానీ కొంచెం.
సరిపోయిందిలే పద. బ్రష్ చేసావు నువ్వు?
ఎవరు అది అయిపోయింది.
నువ్వే అయిపోయిందా? అన్నమైందా మరి? కొంచెం టైం పట్టిద్దా? అప్పలు వెళ్ళాక తిందులే పద.
తింటున్నావా? తిను.
కానీ నాన్న తొందర తొందర తినేసి కానీ.
అక్కడ ఎందుకు వేసావు? దీని మీద ఆగమాగం అయిద్ది.
ఏం కాదు తిని
పిల్లలకి అట్లా నేర్పించకూడదు పైన కూర్చోబెట్టి.
కింద అడ్డుగా స్పేస్ అక్కడ ఉన్నట్టు.
మనం ఎవరైనా కింద కూర్చొని తింటామే మేలు, అది పైన కూర్చోకూడదు.
ఇగో ఖుషి కుషిన్ కుషిన్ దాకా ఎక్కువ మొత్తం తాగబాక, అట్టు తినలేవు మళ్ళీ.
ఆడ పడేసిద్ది మళ్ళీ.
ముందు హింట్ ఇవ్వక పక్కన పెట్టుకోమని చెప్పు.
నేను పెడతా నాకు ఇంటికి రా, పైన పెడతా.
కానీ
పైన పెట్టనా? అడిగినప్పుడు ఇత్తాలే, ఆడ పెట్టలే.
బకెట్ లేవుగా.
కొనుక్కుంటా నాకు ఎంత ఉంటాయో. మేము అపార్ట్మెంట్ కాడ పెద్ద పెద్ద బకెట్లు చిన్న వాళ్ళు తీసుకెళ్ళేవారు అసలు. ఆయన ఇళ్ళకాడైతే అట్టగట్ట అడిగి తెచ్చేవాళ్ళు. వాటర్ అప్పుడే దీని ముందు తిను, వెంటనే తాగకూడదు. ఇంకొక ముక్క తిన్నాక ఇస్తా. తిను తిను తినరా, ఇంకో ముక్క తిను.
తల్లికి బిడ్డను కన్నాక కూడా భరించాలి, కనక ముందు భరించాలి.
తిరుగు ఇటు నుంచో
పిల్లలు పిల్లల సంబరాలు తీరిపోతాయి.
నుంచో.
ముసలిపాటగా ఉంది, కంగారు పడకండి. నేను అందుకే అడుగుతాను, కావాలా? కావాలండి.
నాకేది
భరిస్తావా? భరించే. ఇప్పుడు బాగానే ఉంటుంది. పాల పిక్కలు ఉన్నప్పుడు బాగానే ఉంటుంది.
నువ్వు ఏడే కూర్చోలేను, ఫ్యాన్ వేస్తా.
నేను ఏడో కూర్చునేది మరి.
ఆడ తప్పుడు అడుగులు వేసుకున్నప్పుడు బాగానే ఉంటుంది. కొంచెం ఎదిగే.
పనికాడైతే ఉన్నానండి. ఇప్పుడు టైం వచ్చేసి పదకొండు అవుతుంది. మేస్త్రి ఏం చెప్పాడంటే, ఇది దర్వాజాలు ఉన్నాయి కదా, ఈ దర్వాజాలు వేసేసుకోమన్నాడు. ఈ అటు అటు వేసినా చూపిస్తాను. ఓ పక్క ముగ్గురు వచ్చారు మా వాళ్ళు, వాళ్ళేమో అవతల బ్లాక్లో కలరేస్తున్నారు. ఇదిగో దర్వాజాలు మొత్తం వేసాను.
ఇది కూడా అయిపోయింది. అంటే రూమ్కి వచ్చి మూడు దర్వాజాలు ఉన్నాయి. ఇదొకటి, ఇదొకటి, ఈ బాత్రూమ్ ఒకటి. పక్కనే కన్స్ట్రక్షన్ స్లాబ్ పోస్తున్నట్టున్నారు. మొత్తం ఈ ఫ్లోరు పది రూములు ఉన్నాయి. పది రూములకి రూమ్కి వచ్చి మూడు అంటే ముప్పై దర్వాజాలు ఉన్నాయి. అది సంగతి. రేపు ఇంకొక ఇద్దరు వస్తారు. ప్రజెంట్ అయితే నేను ఒక్కడనే. అవతల ప్లా అటుపక్క ఇంకో బ్లాక్ ఉంది కదా, అటు కార్లు వేస్తున్నారు వాల్స్కి. కొత్తగా మన ఛానల్ చూస్తే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నానికి ఇప్పుడు ఇదిగో ఇది నానికి చేపరోలు యాభై అంటది
చపాతి నాన్నకి ఇచ్చిరాబా. ఏంటది?
చపాతి. నా నారకోటి మీరు ముందు చెప్పరు, అప్పటికప్పుడు చదువుతారు. అంటే ఇప్పుడు
అబ్బా చిప్స్ చపాతి.
ఎందుకురా అప్పటికి ఒక దాంట్లో పోసి మూడు మూడు రకాలు కొంచెం కొంచెం గిన్నెలు మిగతా ఆ బాక్సులు వేసి
ఓ ఎక్కడి నుంచు నువ్వు?
ఉంది మర్చిపోయి. ఇదిగో చికెను
అదే అడుగుతున్నా, చికెన్ తెస్తా అన్నావు కానీ.
ఏ వండలేదుగా. ఇదిగో అప్పలు ఎట్ట పడితే అటు తెస్తుంది. కార్జింగ్ అటు తెచ్చే చూడు.
నెయ్యి ఆడదమ్మా. ఏం నెయ్య
రేపు పొద్దున్నే వస్తారు ఇది. ఇప్పుడు పనికి వచ్చాక కుదరదా?
కుదరొద్దు నీకు పొద్దున్నే, నీకు పొద్దున్నే కుదరొద్దు.
పొద్దున్నే ఉందిలే,
వద్దు పొద్దున్నే పిల్లాడా ఊడి అటు తిరిగి ఇటు తిరిగి అతుక్కు అతుక్కున్నామని మేమే అతుక్కున్నాం.
ఆరిపోద్ది ఎండకే. ఖుషి అది అది గిన్నెలు అయ్యి
అయిపోయింది.
కదా. చిప్స్ బిస్కెట్స్ కూడా వచ్చినాయి.
ఫిఫ్టీ రూపీస్ ప్యాకెట్ తెచ్చావే మొన్న బిస్కెట్.
ఆ యాభైకి ఆటి వరకు సపరేట్గా తెచ్చాలి. అయ్యంటే ఖుషికి అయ్యే తినిద్దంట.
గిన్నె నేర్చుకోపా ఖుషి నువ్వు.
ఖుషి
నేను తెచ్చుకోను, నేను తింటా.
నిన్న నిన్న ఆదివారంగా ఏదైనా పేపర్లు పెట్టు.
నేను మొత్తం ఫ్రిడ్జ్లో మామూలు పెట్టేసే ఫ్రిడ్జ్లో అలానే.
నిన్న ఆదివారం అండి, నిన్న చికెన్ అయితే తెచ్చుకోలేదు, అందుకని వాళ్ళ పని నుంచి వస్తా తీసుకొచ్చాను. అలా రో అన్నీ తెలుసుకుంటున్నాం కానీ రోలు కొనలేకపోతాం పుట్టది కదా, అప్పటికప్పుడు వేసుకుంటూ ఉండొచ్చు.
వేసేయింది కలరు దాని మీదకి వేసేవి ఇప్పుడు.
సండేనే వేసుకున్నా, ఇంకంతే ఉన్నాయి. సాదా బ్యాంగిల్స్ లేవు, తీసుకోవాలి పొన్నూరు వెళ్ళి.
పొన్నూరు అదే పద్దా పొన్నూరు అంటున్నా. ఏడ మనం తీసుకున్న పొన్నూరులో?
ఆ రోడ్లో బుక్ స్టాల్కి వెళ్తే
ఆహా, ఆడ బాగుంటాయి అంటున్నావా? అదే అదే అది వరుసనే పెట్టుంటే పేర్చుంటే.
అక్కడే ఉండేది ఎక్కువ రోడ్లోనే. ఇంకా
అది ఫస్ట్ షిఫ్టా?
ఎగ్జామ్
Nine thirty
eleven ఫిఫ్టీన్కి ఏంది నీతో నువ్వు రాసిందేనా?
లెవెన్ ఫిఫ్టీన్కి స్టార్ట్ చేస్తారు. పదకొండున్నరకి వెళ్తారు బయటికి, లోపలికి పంపిస్తారు. పదకొండున్నర కాడి నుంచి పన్నెండున్నర దాకా
అయిపోయింది లెవెన్ ఫిఫ్టీన్ కంట.
ఎగ్జామ్. ఎగ్జామ్ కాదులే అది రిపోర్టింగ్ టైం.
ఏమో అప్పుడు స్టార్టింగ్ లెవెన్ ఫిఫ్టీన్ కంట.
అది రిపోర్టింగ్ టైం చెప్పి ఉంటుంది లోపల నీకు.
ఏదో
అంటే పదకొండున్నర కాడి నుంచి తీసుకుంటారు, పదకొండు కాడి నుంచి ఇంకా లైన్లో నుంచి ఉంటారు. వెళ్తాను
ఏదో చెప్పింది, ఏదో కాలేజ్
యూనివర్సల్ కాలేజీలే పేరేచర్ల.
అదే
నేను చేయి నేను ఆల్రెడీ వెళ్ళా కాడికి ఎగ్జామ్కి అంతకుముందు రైల్వే రాసాగా ఒకసారి.
తెలీదు అయితే గుంటూరు.
వీడియో అయితే ఇంతటితో ఆపేస్తున్నానండి, ఎందుకంటే ఫోన్లో ఛార్జింగ్ లేదు. ఇంకా ఇంతటితో ఆపేస్తున్నాను, ఇక్కడ వరకు అప్లోడ్ చేద్దాం, సరేనా?